ఓం నమ శివాయ. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కడప జిల్లా సిద్ధవటం మండలంలోని నిత్యపూజ స్వామి స్వయంభుగా వెలిసిన నిత్యపూజ స్వామి కొండకైతే వెళ్తున్నాము. ఇక్కడ శివరాత్రి రోజు భక్తులైతే ఇసుక వేస్తే రాలనంత మంది అయితే వస్తారు. ఇక్కడ ప్రతి ఒక్కరూ అన్నదానం అయితే ఆ రోజు చేస్తారు. ఇప్పుడు మనం కోటి పంచలింగాల నుండి ఆ 4 కిలోమీటర్లు అయితే ఈ అటవీ ప్రాంతం గుండా అయితే వెళ్లాల్సి ఉంటుంది. దారి పొడుగునా భక్తులు ఓం నమ శివాయ అంటూ వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనకు సుందరమైన అటవీ ప్రాంతము, చల్లని గాలులతో చాలా అందమైన ఆహ్లాదకరంగా అయితే ఈ ప్రాంతం అయితే ఉంటుంది. ఎండ అనేది పడకుండా ఉంటుంది. అక్కడక్కడ మనకు శివుని ప్రతిమలు అయితే ఇలా పెయింట్ తో వేయడం అయితే జరిగింది. భక్తులు వచ్చేసి ఈ దారి అంతా కూడా ఇలా ప్రతిమలు అయితే శివుని అయితే ఉంటాయి. చాలా ఇట్లా రాళ్ళు గుట్టలు ఎన్ని ఉన్నా కూడా ఇట్లా దాదాపు ఒక 4 కొండలు అయితే దాటుకొని ఆ నిత్యపూజ స్వామిని అయితే దర్శించుకోవడానికి అయితే భక్తులు వెళ్తారు. చూశారు కదా, చాలా సుందరంగా అయితే ఈ అటవీ ప్రాంతం అయితే ఉంటుంది. చాలా ఆహ్లాదకరంగా అయితే ఈ ప్రాంతం ఉంటుంది. అక్కడక్కడ భక్తులు రాళ్ళు కూడా పెట్టి ఉంటారు. ఇలా దారి పొడుగునా నీళ్లైతే మనకైతే కనిపిస్తాయి అన్నమాట తాగేటందుకు. అక్కడక్కడ మనకు ఓం నమ శివాయ అంటూ భక్తులు రాసినటివి ఇలా శివలింగాలు అయితే ప్రతిష్ఠించడం అయితే జరుగుతుంది. ఇట్లా చాలా సుందరంగా అయితే ఈ ప్రాంతం అయితే భక్తులు వెళ్ళేటందుకు చాలా ఆహ్లాదకరంగా అయితే ఉంటుంది. దాదాపు మనము దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ తలనీలాలు కూడా భక్తులు స్వామివారికి ఇస్తూ ఉంటారు. ఇక్కడ పెద్ద జలపాతం అయితే ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇక్కడ ఈసారి వర్షాలు తక్కువ కాబట్టి కొద్దిగా వాటర్ అయితే తక్కువైతే ఉన్నాయి. చూశారు కదా, భక్తులైతే ఇక్కడ ఈ నీటిలో స్నానాలు అయితే చాలా సంతోషంగా చేస్తూ ఉంటారు. ఇది చాలా లోయ అన్నమాట. దాదాపు 100 అడుగుల పైన అయితే ఈ లోయ అయితే ఉంటుంది. స్వామివారు ఉండే ప్లేస్ వచ్చేసి అదే అన్నమాట. ఇక్కడ ఈ ప్లేట్ కిందనే నిత్యపూజ స్వామి అయితే స్వయంభుగా ఇక్కడ వెలిశాడు. ఇక్కడ ప్రతి సోమవారం కూడా అన్నదానం అయితే జరుగుతుంది. శివరాత్రి రోజు అయితే భక్తులు చాలా మంది ఇక్కడ అన్నదానానికి డబ్బులు ఇస్తారు. అలాగే అన్నదానం కూడా ఇక్కడ జరుగుతుంది అన్నమాట.
భక్తులు ఈ హోమగుండంలోని కాలిన టెంకాయలు తీసుకువెళ్లి ఇంట్లో పెట్టుకుంటారు మంచిదని. ఇక్కడ వచ్చేసి మనము అక్కదేవతల కోనకైతే వెళ్ళేటందుకైతే దారి ఇదే అన్నమాట. భక్తులు ఈరోజు చాలా మంది అయితే వచ్చారు. ఇలా సుందరమైన ప్రదేశం, పెద్ద పెద్ద వృక్షాలు అయితే ఇక్కడ అక్కదేవతల కొండకు వెళ్లే దారి వెంబడి ఇలా వృక్షాలు అయితే భారీగా అయితే ఉన్నాయి. ఈ ప్రదేశం కూడా చల్లగా అయితే ఉంటుంది. చాలా మంది ఈ శివరాత్రికి అయితే భక్తులు అయితే రావడం అయితే జరిగింది అనమాట. ఈ ప్రాంతం అంతా ఏటవాలుగా అయితే చాలా నిదానంగా అయితే చూసి వెళ్ళాలి. ఇక్కడ మనకు అక్కదేవతల గుడి అయితే మనకు కనిపిస్తుంది అన్నమాట. ఇక్కడ నుంచి వాటర్ అయితే వస్తూ ఉంటాయి. ఇక్కడ లోపల వచ్చేసి అక్కదేవతలు
ఇక్కడ దాదాపు అంటే చాలా ఏళ్ళ నుంచి చాలా పవిత్రంగా అయితే పూజిస్తారు అక్క దేవతలను. ఇక్కడ పాత విగ్రహాలు అయితే పక్కన వేశారు. ఇప్పుడు వచ్చేసి కొత్తగా అయితే విగ్రహాలు అయితే ప్రతిష్ఠించడం అయితే జరిగింది. ఇక్కడ భక్తులు విశ్రాంతిగా ఉండేటందుకైతే చాలా సువిశాలంగా అయితే ఈ ప్రాంతం అయితే ఉంటుంది. నైట్ కూడా ఇక్కడే భక్తులు నిద్రపోయేటందుకు కూడా చాలా బాగా అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఈ క్షేత్రానికి వచ్చి స్వామివారిని దర్శించుకోండి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.